హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఓకే. ఇక్కడ ఒక చిన్న విషయం మేడం. నాకు తెలిసింది రీసెంట్‌గా మీ గురించి. మీ లోపల వాసుకి ఉంది అని చెప్పేసి తెలుసుకున్నాను. ఆ వాసుకి అంటే ఒక నాగదేవత. కానీ మీ లోపల నాగదేవత ఉందని చెప్పేసి మీకెప్పుడు తెలుసు?
అంటే నేను ఎప్పుడైతే బ్రీత్ అబ్జర్వ్ చేస్తూ యాభై ఆరు నుంచి నాకు రోజు బాగా పాములు దండి కనిపించేటివి. కానీ ఎక్కడా నాకు భయం లేదు. ఒక ఫ్యాన్ చూడు, లైట్ చూడు, అన్నీ కూడా అంటే యాస్ట్రల్గా, ఫిజికల్గా కాదు. ఫిజికల్గా ఏ రోజు కూడా లేదు, యాస్ట్రల్గా కనిపించేటివి అనమాట. అలా కనిపించడం వల్ల అరే ఏంటి ఇలా కనిపిస్తున్నాయి.
అంటే ఇప్పుడు ఏదైనా ఒక వస్తువుని చూసినప్పుడు అక్కడ పాముంది అన్న ఫీల్.
ఇప్పటికి కూడా నాకు ఒక ఏది దినానికి ఒక్కసారన్నా ఏదో ఒక ఒక కట్టిపుల్ల అలా ఉన్నా కూడా పాము.
హ్మ్. ఇప్పుడు మా స్టూడియోలో ఇంతసేపటి నుంచి ఉన్నారు. మీకు ఎక్కడైనా ఏమన్నా కనిపించిందా?
నా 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 ఆత్మనే ఇక్కడ నిండుగా ఉంది, వాసుకునే ఉన్నాడు ఇక్కడ, మీరు గమనించాలి.
హ్మ్.
కానీ నాకు తెలిసిన మటుకు నాగులు చాలా మంచి వాళ్ళండి. నాకు చాలా బాధేస్తుంది వాళ్ళని ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు గుడి కట్టమంటున్నారు, ఒకరు నాకు ఇలా చెయ్యి అలా చెయ్యి అంటున్నారు.
హ్మ్.
నాగులకి ఎందుకండి గుళ్ళు? వేల మంది ఒక్క బాగా గమనించండి, ఎక్కడన్నా చూడండి ఇన్నిన్ని పాములు ఉంటాయి, ఒక్కటి మీద ఒకటి ఒకటి మీద, మరి వాటికి ఎక్కడ గుడి కట్టాలి? ఎక్కడన్నా ఉందా నాగులకు గుడి? వాళ్ళు కోరలేదండి గుడులు.
హ్మ్. కానీ పాము అంటే ఒక ప్రమాదకరమైన జీవిలానే చాలా మంది చూస్తారు కదా!
చాలా మంది చూస్తారు, కానీ మన పిల్ల మనమే ఉంది, మనం ఏదో వర్క్ చేస్తుంటాము, సడన్ గా వచ్చి ఎవరన్నా చెయ్యేసినారంటే ఏ ఎందుకు వేసినావు అని చెప్పి కోపం వస్తుందా రాదా?
హ్మ్.
వస్తుందా రాదా?
హ్మ్.
ఒకసారి మనకి ఎవరైనా కోపంగా కొట్టారని తప్పని మనం కొడతామా లేదా?
హ్మ్.
అలా చిన్నపిల్లల్లాగా బిహేవింగ్ ఉంటాయి కొన్ని, అంతేగాని వాళ్ళు మంచి వాళ్ళు నాకు తెలిసి.
హ్మ్. మీకు పాములకి అసలు ఎలాంటి అనుబంధం ఉంది?
ఎలాంటి అనుబంధం ఉంది అంటే ఏ విషయం కానీ చెప్తూ ఉండేవాడు వాసుకి మాస్టర్. మీకు తెలుసు, మేర పర్వతాన్ని సముద్రం ద్వాపరయుగంలో త్రే ఫస్ట్ కృతయుగంలోనా
హ్మ్. నాకు పెద్దగా పురాణాల గురించి తెలీదు మ్యామ్.
తెలీదు. మే మేర పర్వతాన్ని వాసుకి మాస్టర్ చాలా పొడుగు లావు చాలా ఇదిగా ఉంటాడు ఆయన.
హ్మ్.
అలాంటి ఆయనను మర్దన చేస్తూ అప్పుడు అమృతాన్ని తీస్తారు.
హ్మ్. అమృతం. హ్మ్.
అప్పుడు ఎలా ఉపయోగించారో ఇప్పుడు నా గురువు అదే వాసుకి ద్వారా నన్ను ఇలా ముద్ద చేసి నన్ను ఒక బంగారు బొమ్మగా తీర్చిదిద్దారు. పరీక్షలు వస్తాయి, రకరకాలు వస్తాయి, కానీ తట్టు నేనే నేర్చుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఒక కష్టం వచ్చింది, దేవుడా ఏమైపోయిందప్ప నాకేమి ఏమి అనే ఆలోచనలు తీసేసి
హ్మ్.
దీని నుంచి నేనేం నేర్చుకోవాలి, ఎలా ముందుకు సాగాలి? అట్లా మనకి మైండ్ పవర్ అనేది పెరుగుతుంది. ఇవన్నీ పక్కకు పెడితే మైండ్ పవర్ పెరుగుతుంది. మైండ్ పవర్ పెరగడం వల్ల తట్టుకోగల శక్తి మనకు వస్తుంది.
హ్మ్.
అన్నీ
దేన్నైనా కానీ తట్టుకోవడానికి మైండ్ పవర్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఏ యాక్సెప్ట్ చేయాలి. ఇదే నాకన్నా చూడు వానికి ఎంత పెద్ద ఇది ఉంది, వాడు బతుకుతున్నాడు, నేనెందుకు, దీని నుంచి నేను సాల్వ్ కావాలి, ఎలా నేర్చుకోవాలి.
మేడం ఇప్పుడు ప్రతిదీ కూడా మీరు ధ్యానంతో ఏదైనా గాని గ్రహించే శక్తి మీకుంది గదా! ఇప్పుడు నే నా నన్ను మీరు ధ్యానంలోకి తీసుకువెళ్ళగలరా?
ధ్యానం అయితే చేయించగలను, కౌన్సిలింగ్ చేయగలను.
ఇప్పుడు నేను కూడా తెలుసుకోగలనా నా గత జన్మ ఏంటి అని చెప్పి?
హండ్రెడ్ పర్సెంట్ ఓన్లీ నీ బ్రీత్కి అంత పవర్ ఉంది.
ఓహ్! కాకపోతే దానికి ఎంతో సాధన కావాలేమో గదా!
అలా ఏమనుకోకూడదండి. మీరు సిచ్యువేషన్ బట్టి మీకు వెంటనే కూడా ప్రాసెస్ జరుగుతాయి.
వెంటనే అంటే ఇప్పుడు మీరు నాకేమన్నా ఇక్కడ మా ఇప్పుడు ఇప్పటికిప్పుడు నాకేమన్నా మీరు
ఇప్ ఇప్పటికిప్పుడు లైవ్లో అంటే కొద్దిగా కష్టం అవుతుంది. దానికి మనము ఇప్పుడు ఎంతోమంది వస్తుంటారండి మన దగ్గరికి.
హ్మ్.
ఇప్పుడు మేము కడతాల్లో గురువుగారి ఆశ్రమంలోనే ఉన్నాం.
హ్మ్. హ్మ్.
అయితే మొన్న రీసెంట్గా ఒక అమ్మాయి వచ్చింది, అంతా ఒక వన్ వీక్ బ్యాక్.
హ్మ్. హ్మ్.
మా ఇంట్లో ఒక పది పదహైదు మంది కూర్చున్నారు. మా ఇంటికి వస్తుంటారు మామూలు, అంతే నా లైఫ్ ఇంకా హ్యాపీ అంతే, నేనే వాళ్ళు వాళ్ళే నేను అనే స్థితికి అంతే.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ అమ్మాయికి థైరాయిడ్, అవును మెయిన్ రోగాలు పోతాయండి.
దేనివల్ల?
ఓ బ్రీత్ ఓన్లీ ధ్యానం వల్ల మన ఏజ్ ఎంతసేపు ఉంటే అంతసేపు బ్రీత్ అబ్జర్వ్, అంటే ఆలోచన వస్తేనే బ్రీత్ అబ్జర్వ్ చేయాలి.
బ్రీత్. ఓకే. హ్మ్.
ఆలోచన లేదు అంటే హ్యాపీగా కూర్చోవాలి అంతే, ఇంకేం లేదు. ఆ థాట్స్ వస్తున్నాయి, ఆ వెళ్తున్నాయి నా నుంచి, ఓకే,
కానీ ఆలోచన లేని మనుషులు ఎవరుంటారు మేడం? ఇప్పుడు మీ మనిద్దరం మాట్లాడుకుంటున్నా గానీ నా బ్రెయిన్ అనేది ఇంకో చోటకి కూడా ఆలోచన చేస్తూనే ఉంటది.
అది కంట్రోల్ తెచ్చుకునే శక్తి నీ బ్రీత్కుంది. అందుకే మా శ్వాసనే గురువు అన్నారు గురూజీ.
హ్మ్.
మీ శ్వాసనే మీ గురువు, నన్ను పట్టుకుంటే జీరో, మీ శ్వాసనే మీ గురువు.
హ్మ్.
మీ జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలో మీ చేతుల్లో ఉంది.
శ్వాస మీద ధ్యాస అనే కాన్సెప్ట్ చాలా మంది యోగులు వాళ్ళ వల్ల మనం విన్న మాటే మొదటి నుంచి కూడా.
బుద్ధుడు, కృష్ణుడు వీళ్ళందరూ కూడా భగవద్గీతలు కూడా శ్రీకృష్ణ భగవానుడు ఆరో అధ్యాయంలో పన్నెండో శ్లోకంలో చెప్పారు.
హ్మ్.
అప్పుడు నాకు నమ్మకం వచ్చింది. ఏంది నేను కూడా నా గురువు నమ్మలేదండి ఫస్ట్.
హ్మ్.
ఎందుకంటే ఏంది బ్రీత్ అంటారు, దేవుడు లేదు దైవం లేదు, ఎందుకు ఈ గురువు అనిపించింది.
హ్మ్.
గురువులు ఎందుకు, అందులో ఆయన మామూలు నార్మల్గా ఉంటారు, వేష భాష మామూలుగా ఉండాలి అంటారు ఆయన.
హ్మ్.
ఎక్కడ సపరేట్ కాషాయ వస్త్రం ధరించడం కానీ ఒక గురువు అనే స్థితిలో అలా ఉండకూడదు. సమాజంలో మనం ఉండాలి, సమాజమే మనం కావాలి.
మేడం ఇక్కడ ఒక చిన్న విషయం. ఇప్పుడు మీలో వాసుకి ఉందని చెప్ చెప్తున్నారు. ఆహ్, ఇంతకుముందు మా దగ్గరికి ఇక్కడ ఒక ఇంటర్వ్యూకి ఎవరైతే మీరు ఏ ఇంటర్వ్యూ అయితే చూసి ఇక్కడ నా దగ్గరికి ఈరోజు రావడం జరిగిందో, ఆ ఇంటర్వ్యూలో మాట్లాడిన అమ్మాయి కూడా తను ఒక నాగదేవత అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో, మీరు కూడా మిమ్మల్ని అలానే అనుకుంటున్నారా?
లేదు నాన్న, అలా ఏం లేదు. నేను ఎప్పుడైతే రెండు వేల అదే చెప్పాను కదా, పడ్డప్పుడు రెండు వేల పన్నెండులో పడ్డప్పుడు నేను చాలా కోపపడ్డా నేను వాసుకి పైన. నువ్వు అన్ని విషయాలు నాకు చెప్పేదానివి, కింద పడతానని ఎందుకు చెప్పలేదు?
చెప్పడం అంటే వాసుకి లోపల ఉన్న దేవత.
ఇన్నర్ ఆహా, దేవత అనేది మనము దేవుళ్ళమే. మన ఇన్నర్ అంటే మన పూర్ణాత్మ, మనల్ని భూమికి పంపించినటువంటి చెప్పాను కదా, మనలో ఉన్న జీవాత్మ, పూర్ణాత్మ, పరమాత్మ, విశ్వాత్మ, ఈ నలుగురు తా మనం ఎందుకు ముగ్గురికి తద్దినాలు పెడతాం?
హ్మ్.
పిండాలు ముగ్గురికి పెడతాం కదా, తాత, ముత్తాత, నాన్న ఇలాంటివి పెడతాం కదా.
హ్మ్.
అలాంటి స్థితిని మన వాళ్ళు మనకు అలా పెట్టారు. అయితే ఇవన్నీ కూడా దయానంద సరస్వతి, యేసు ప్రభువు, ప్రవక్త వీళ్ళందరూ కూడా అలాంటివి నిషేధించారు.
ఆ! అంటే ఎందుకు అడుగుతున్నానంటే, మీకు చెప్పడం అంటే ఇప్పుడు నాకెవరు చెప్పరు కదా! మీరు ధ్యానంలో ఉంటారు కాబట్టి మీకు తెలుస్తుంది.
మీకు కూడా తెలుస్తుంది నాన్న, ఎంతమంది అసలు పిఎంసీలో ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కి ఎన్ని ఎన్ని అనుభవాలు ఉన్నాయి.
హ్మ్.
ఎంతమంది అందరు కూడా ఆనందంగా జీవిస్తున్నారు. సమస్యలు వస్తాయి, వాటిని పట్టించుకోరు, హ్యాపీగా ఎలా అన్ని అన్నిటినీ యాక్సెప్ట్ చేసేటువంటి మనోస్థితిని పొందగలుగుతాము.
సరే. ఇప్పుడు మీలో ఉన్న వాసుకి మీకు మొదటి నుంచి ఏ టైం నుంచి అంటే మీకు ఏ వయసు నుంచి మీకు అన్నీ చెప్పడం?
పదహారేండ్ల నుంచి, నా వయసు పదహారేండ్లలో ఉండగా నాకు బాగా వెళ్ళడము చేయడము ఇదంతా ఉండింది.
హ్మ్.
విదరాశ్వృతంలో నాగుల వెనక, నవగ్రహాల వెనక నాకు ఒక పుట్ట ఉండేది. తర్వాత గుడిలో ఇక్కడ దీంట్లో ఒక యో ఒక యోగి జన్మ కూడా ఉంది.
మీకు పుట్టెప్పుడుంది? ఎన్ని సంవత్సరాలు అంటే ఎన్నో జన్మలో?
ఏది నాగులదా?
ఆ!
ఓకే, అది ఈ జన్మలోనే పుట్ట ఉండింది.
ఈ జన్మలో మీరు మనిషి కదా! మీకు పుట్టెలా ఉంది?
ఉంది. పుట్ట పుట్టలో తను ఉండేవాడంట, చూపిస్తారనమాట మనకి. తెలియకనే అటుకు పోయేది, అట్రాక్ట్ అయ్యేదాన్ని.
హ్మ్.
నాగులు వేల నాగులు ఇవి ఉన్నాయి అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ వేల నాగుల్లో ఆడ తిరుగుతూ ఉంటే ఒక తెలియని ఆనందం. తర్వాత ఆటికి వెళ్ళి ఆడ కూర్చొని ఇలా హ్యాపీగా ఉండిపోతే పుట్ట దగ్గర వెనకతో వెనక నాకు కొట్టినట్లయింది, తోకతో కొట్టినట్లయింది. తర్వాత నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత తెలిసింది, ఓ ఆ జన్మ నీదే, ఇక్కడ యోగి జన్మ నీదే, అక్కడ విదురాశ్వత్థంలో ఎన్నాళ్ళు ఉన్నావు, నాగులతో ఎన్నాళ్ళు కలిసి ఉన్నావు నువ్వు, కాబట్టి అదంతా ఓకే. కానీ ఎప్పుడైతే ఇవన్నీ మనవి గత జన్మల అనుభవాలు అంతే, కానీ నాగులు ఎప్పుడు కూడా నా గుడి కట్టు, నాకు ఇలా చేయాలి అని నాకు హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడైతే నేను కింద పడ్డానో అప్పుడు కోపడ్డా నేను. నువ్వు ఇన్ని విషయాలు నాకు చెప్పేదానివి, నా ఎదురుగానే ఉంది గూట్లో, నాకు తడై ఓపెను, కళ్ళు కనపడవు, కానీ బాగా చూసేదాన్ని. గూడు లేదు హాస్పిటల్లో, కానీ నాకు గూట్లో అది కనిపించేది.
ఏది?
వాసుకి మాస్టర్.
హ్మ్.
వారం రోజులు ఉన్నాను హాస్పిటల్లో. అప్పుడు అక్కడ నన్ను ఎందుకు తీసుకువెళ్ళారంటే, ఇదంతా చాలా పెద్దది లేరా. అక్కడ
అసలు మిమ్మల్ని ఎందుకు తీసుకెళ్లారో చెప్పండి అంతవరకి.
ఎక్కడ
ఇప్పుడు మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్లారు అంటున్నారు కదా!
అక్కడికి లోకం వెళ్ళినప్పుడు అప్పుడు మన లోకం అనేది క్రిస్టల్, ఒక లింగం లాగా క్రిస్టల్ ఇట్లా కోడిగుడ్డ ఆకారంలో ఉంటుంది.
హ్మ్.
అక్కడికి కందగడ్డలాగా ఉంది నా లోకం, కందగడ్డ టైప్లో ఉంటుంది.
హ్మ్.
అంటే ఒక మనందరికి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క గెలాక్సీ ఉంటుంది, ఒక్కొక్క గ్రహం ఉంటుంది, ఒక్కొక్క లోకం అంటాము. మీరైతే ఇంగ్లీష్లో ఇంకా ఎక్కువగా చెప్పగలుగుతారు, నాకు అలాంటిది ఏం లేదు. లోకం నా లోకము అలా ఉంది. అక్కడికి వెళ్ళి నాకు ఎందుకు చెప్పలేదు మీరు అని చెప్పి ఆ శివలింగం లేక తొంగి చూశాను. చూస్తే తీరా ఆ రూపం నాదే. ఇప్పుడు అతనిది వర్క్, అతన్ని లేక ఎంటర్ కాని అన్నారు. ఓకే, నేను పడుకున్నా. నా చుట్టూ మొత్తం ఎంతో మంది ఉన్నారు, అందరు రకరకాల యోగాసనాలు వేసి రకరకాలుగా ఉన్నారు నా లోకంలో. ఓకే అని పడుకుంటాను. ప్రతి కణం ఇలా సెల్ ఓపెన్ అవ్వడం, ఆ యొక్క నా వాసుకి యొక్క కణాలన్నీ దాంట్లో చేరిపోవడం, ఆ పుస్తకం రాస్తానే తన కాంతి లోకాలకు వెళ్ళిపోవడం.
మేడం ఇదంతా నమ్మడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే సినిమాల్లో చూపించినట్లు ఈ గూళ్ళేంటి, శివలింగాలేంటి, ప్లస్ ఆహ్, మీలో ఒక శక్తిని నింపడం. అంటే కింద పడ్డారు, కోమాలోకి వెళ్లారంటే డాక్టర్ సర్జరీ చేయాలో ఏదో ఇలాంటివి జరగాలి. కానీ మీకు ఏదో లోకంలోకి వెళ్ళి ఏదో జరగడం ఏంటి?
ఇదంతా ఒక మెరికల్స్ రా ఇవన్నీ కూడా. ఇప్పుడు ఈ అర్తు పూర్తిగా
హ్మ్.
కృతయుగంగా మారడానికి ఎంతో మంది గురువులందరూ కూడా ఇప్పుడు వెయిట్ చేస్తూ ఉన్నారు. అందుకే మనందరం కూడా గురు పరంపరలో ఈరోజు ప్రతి ఒక్కరూ జ్ఞానం తెలుసుకోవడానికి రెడీగా ఉన్నారు. అలాగా అప్పటి నుంచి తను ఉండడం వల్ల.